నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్ వద్ద కాలుష్యంకు అంతం పలుకుతూ పంచాయతీ కార్యదర్శి సుధాకర్ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా హైస్కూల్ ప్రాంగణం నుండి విద్యార్థులతో ర్యాలీగా బయలుదేరి బస్టాండ్ వద్ద అధికారులు విద్యార్థులతో స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ప్రధాన ఉపాధ్యాయులు అబ్బాస్ అలీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కలువాయి మండల పరిధిలో 120 మైక్రోన్ల కన్నా తక్కువ స్థాయి గల సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీ, రవాణా, విక్రయం తదితరాలను నిషేధిస్తున్నట్లు తెలిపారు.
ప్లాస్టిక్ వాడకం, స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగం.
ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించాలి. దీనివల్ల ప్రాణ నష్టం ఉంది. ప్లాస్టిక్ కాగితమును అనేది అది భూమిలో అది కరిగిపోదు. కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాల దాకా అది భూమిలో ఉండి రీసైక్లింగ్ కానందువల్ల దానివల్ల భూమి నుండి భూగర్భ జలాలు, నీరు, మిగతా ఏమైనా పరిసరాలు అన్ని పాడైపోతున్నందువల్ల మరి వ్యాధులు ఎక్కువగా ప్రబలుతున్నందువల్ల మరి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించమని ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి దీని మీద గట్టి చర్యలు తీసుకుంటా ఉంది. కాబట్టి వ్యాపారస్తులు మరి వాడకం వాడి చేసేవాళ్ళు అందరూ కూడా ఈ ప్లాస్టిక్ను నిర్మూలించి మీరు వేరే రకమైనటువంటి లగేజ్ బ్యాగులు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాము. అలాగే వాడినటువంటి ప్లాస్టిక్ పదార్థాలు అనేటివి ఈ వస్తువులతో అనేక రకమైనటువంటి జంతువులకు నష్టము, మనుషులకు నష్టము, ప్రాణానికి నష్టం కలుగుతుంది. కాబట్టి ఇది రాబోయే తరం నుంచి, విద్యార్థి దశ నుంచి ఈ యొక్క వాడకాన్ని పూర్తిగా నిషేధిస్తే, నిర్మూలిస్తే మరి అందరూ సుఖంగా సౌఖ్యంగా ఉంటారని, మరి మన ఆంధ్రప్రదేశ్, మన భారతదేశము సుభిక్షంగా మరి ప్రజలందరూ సంతోషంగా ఉంటారని, వ్యాధులు రాకుండా ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పని ప్లాస్టిక్ని వాడకం నిరోధించమని అందరినీ మరీ కోరుతూ తెలియజేస్తూ ఈ ర్యాలీని మా పాఠశాల తరపు నుంచి మనం ఇక్కడ చేస్తున్నాము. దీనికి సహకరించినటువంటి మిత్రులందరికీ మనం ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన పాత్రికేయ మిత్రులు, అలాగే గ్రామ ప్రజలందరికీ ఈ విషయాన్ని మనం తెలియజేస్తున్నాము. మమ్మల్ని సహకరిస్తా వస్తారని కానీ, అలాగే ప్రభుత్వం యొక్క ఉద్దేశాల్ని నెరవేరుస్తారని, మరి ప్రభుత్వం యొక్క ఆలోచనలను బలోపేతం చేస్తారని కోరుకుంటున్నాము.